ప్రేరణ ఎందుకొచ్చింది? ఇక్కడ ప్రదర్శన కాస్త యుద్ధంగా మారుతోంది. ఎప్పుడైతే ద్వంద్వయుద్ధానికి సిద్ధమయ్యారో కర్ణుడి పక్షానికి కౌరవులు, భీష్మద్రోణ మొదలగు వారు అర్జునుడి పక్షానికి వచ్చేశారట. కర్ణుడు అటు అర్జునుడు ఇటు నిలబడ్డ స్థితిలో వ్యాసుల వారు ఒక అద్భుతమైన వర్ణన చేశారు. చాలా రహస్య సంకేతాలిచ్చారు. తతస్స విద్యుత్ సనితైః సేంద్రాయుధ పురోగవైః ఆవృతం గగనం మేఘైః బలాక పంక్తిహాసిభిః. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ అలా నిలబడ్డారో ఒక్కసారి నల్లటి మబ్బులు పట్టి ఉరుములు మెరుపులతో పాటు ఇంద్రధనస్సు కూడా కనిపించిందట. అలా మేఘాలు రాగానే సూర్యభగవానుడు మేఘాలను పక్కకు తోస్తూ ప్రకాశిస్తున్నాడట. ఒకవైపు సూర్యకాంతి, మరోవైపు మేఘాలు ఉన్నాయి. ఏమిటి రహస్యమంటే, తతః స్నేహాత్ హరిహయం దృష్ట్వా రంగావలోకినం భాస్కరోప్యనయన్ నాశం సమీపో గతాన్ ఘనాన్ మేఘఛాయో పగూఢస్తు తతో దృశ్యత పాల్గుణః సూర్యాతప పరిక్షిప్తః కర్ణోపి సమదృశ్యత. వర్షకారకుడైన ఇంద్రుడు తన పుత్రుడు అర్జునుడు ఎలా పరాక్రమిస్తున్నాడో చూద్దామని వస్తే, సూర్యుడు తన పుత్రుడు ఎలా ప్రదర్శిస్తాడో అని తనకు అడ్డుగా ఉన్న మేఘాలను తోసి చూస్తున్నాడట. ఇది గమనిస్తే ఇంద్రపుత్రుడికి సూర్యపుత్రుడికి వైరం ఏమిటా అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది.